మనం ఎదుటివారిపై తప్పులు ఎత్తి చూపటం కానీ లేకపోతే ఎదుటి వ్యక్తిపై వేలెత్తి చూపిస్తే మిగతా నాలుగు వేలు మన వైపు చూపిస్తాయి. అలాగే కొంతమంది వ్యవహార శైలి మనకి తరచూ తారసపడుతూ ఉంటాయి. అయితే మరి నిన్న సాక్షి పేపర్లో ఒక వార్త అయితే ప్రచురమైంది చాలా వ్యంగ్యంగా. ఏంటంటే అది మళ్ళీ మొదలెట్టేశారు రోయ్ పిట్టల దొర. గతంలో మాయ చేసినట్లే ఎడాపెడా హామీలు గుప్పిస్తున్న టీడీపీ అధినేత చంద్రబాబు. నిరుద్యోగ భృతి నెలకు 3000 ఇస్తానని కుప్పం సభలో ప్రకటన. అధికారంలో ఉన్నప్పుడు నిరుద్యోగ భృతికి హామీకి తూట్లు. ఇప్పుడు మళ్ళీ అదే హామీతో యువతను మభ్యపెట్టే నాటకం. గతంలో ఇంటికో ఉద్యోగం హామీ బుట్టదాఖలు, ఇప్పుడు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తారని ప్రగల్భాలు. ఎన్నికల ముంగిట హామీల ఫీట్లు అంటూ ఈ కథనం అయితే ఇచ్చారనమాట. మరి ఈ కథనం ఒకసారి మనం చూసుకున్నట్లయితే, గతంలో మాయ చేసినట్లే ఎడాపెడా హామీలు గుప్పిస్తున్న టీడీపీ అధినేత చంద్రబాబు అని రాశారు. గతంలో అలా ఇవ్వబట్టే 2019లో అధికారం కాస్త మారిపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి మీరు గతంలో, ఇప్పుడు గతం కాదు, ఇప్పుడు మీరు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఏంటి? కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తాం, రాజధాని నిర్మిస్తాం, పోలవరం పూర్తి చేస్తాం, ఇలా కొన్ని హామీలు, ప్రధాన హామీలు అయితే ఉన్నాయి. అవి మరిచారు. ఇప్పుడు వరకు మనకు రాజధాని అయితే లేదు. 3 రాజధానులు అంటూ మరి దాన్ని తీర్మానం ప్రవేశపెట్టి ఇక అది కొంచెం అటు ఇటుగా మరి సాగుతూనే ఉంది కోర్టు వ్యవహారాల్లో. మరి దాని గురించి మనం ఎక్కువగా కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకంటే అందరికీ తెలిసిన విషయమే కాబట్టి. మళ్ళీ వీళ్ళు వ్యంగ్యంగా ఈ పత్రికలో ఇది రాశారు. అంటే ఇక్కడ రాసిన దాంట్లో తప్పైతే లేదు, కానీ వాళ్ళు ఏ కోణంలో రాశారో, ప్రజా సమస్యలను సాంతం ఎక్కడా కూడా పేపర్ల మొత్తంలో ఎక్కడా కూడా కనిపించవు ఈ పత్రికలో. అంశం అభివృద్ధి పనులు, ప్రభుత్వ కార్యకలాపాలు మాత్రమే ప్రచురించబడతాయి. మనం కూడా ఒకసారి ఎదుటి వాళ్ళని అనేటప్పుడు మనం కూడా చూడాలి, ఎందుకంటే వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు, ప్రజా తీర్పు ఆల్రెడీ వచ్చేసింది, వాళ్ళు చేశారు, చేసిన మాట నిజమే, ఇంటికో ఉద్యోగం ఇస్తానన్న మాట నిజమే, నిరుద్యోగ భృతి 3000 ఇస్తానని వాళ్ళ పార్టీ వాళ్ళకి ఇచ్చుకున్న మాట నిజమే. ఇప్పుడు అది అంత అవసరమైన మ్యాటర్ కూడా కాదు అది. ఇప్పుడు మీది ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి చూసుకున్నట్లయితే ఇప్పుడు ఈ రాజధాని విషయంలో కానీ, పోలవరం విషయంలో కానీ, ప్రత్యేక హోదా విషయంలో కానీ ఏది కూడా లేదు. మనకి 151 సీటుతో మనం గెలిపించుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానంతో అవ్వచ్చు, నమ్మకంతో అవ్వచ్చు, ఒక్కసారి చూద్దామనే ఉద్దేశంతో కావచ్చు. సో ఇది కూడా గుర్తుపెట్టుకొని మరి ఆ 3 అంశాలపైన కూడా ప్రభుత్వం దృష్టి సారిస్తే మంచిదని చెప్పేసి చాలామంది ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ప్రజా సంఘాలు కూడా కోరుకుంటున్నాయి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ముఖ్యంగా కోరుకుంటున్నారు. ఇది వస్తే మన బంగారు భవిష్యత్తు ఉంటుందని దానిపైన ఆలోచన చేయాలని పత్రిక కూడా విన్నవించుకుంటున్నాం. అదే రీతిలో వార్తలు రాసి ప్రజల్లో చైతన్యం కలిగించాలి, ప్రభుత్వం చేసే మంచి కార్యకలాపాలు ప్రజల్లోకి తీసుకెళ్లాలని చూస్తున్నాం.